పోలీస్ స్టేషన్ పరిధిలో జరుగుతున్న ఒక ఒత్తిడి గురించి మాట్లాడడానికి ఇక్కడ సమావేశం కావడం జరిగింది. నిన్నటి రోజున మా కార్యకర్త ఒక పనిపైన పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత ఆ పని పూర్తి చేసుకునే క్రమంలో ఎస్ఐ గారు అతన్ని నోటీస్ పైన సంతకం చేయమనడం, లేదంటే వారెంట్ ఇష్యూ చేస్తా అనడం, అట్లే రిమాండ్కి పంపిస్తా అనడం, బెదిరించడం జరిగింది. ఆ క్రమంలో ఫోన్ చేయడం, తర్వాత వేరే వాళ్ళతో చెప్పేయడం, పై మన నాయకులతో చెప్పేయడం, తర్వాత వదిలేయడం జరిగింది. ఇక్కడ మేము గౌరవ ఎస్ఐ గారిని ఒకటే అడుగుతున్నాం. ఆగస్టు 24 రోజున దిష్టిబొమ్మ కార్యక్రమం మేము మహేష్ కుమార్ గౌడ్ గారిది చేసినాం. ఆయన ఏమైనా గవర్నమెంట్లో పార్ట కాదు. ఉమ్మడి జిల్లా మొత్తంలో, కరీంనగర్ ఉమ్మడి జిల్లా మొత్తంలో దిష్టిబొమ్మ కార్యక్రమాలు జరిగినాయి. ఎక్కడ కూడా కేసులు కాదు. అక్కడ అడప దడప ఒకటి రెండు స్టేషన్లలో అయినాయి. అక్కడ కూడా ఆ కేసులు వాళ్ళు పట్టించుకోవట్లేదు. కానీ ఇక్కడ భిన్నంగా కేసు దీన్ని తొందరగా సాల్వ్ చేయాలనే క్రమంలో కానిస్టేబుల్ ఫోన్ చేయడం, కానిస్టేబుల్ నోటీస్ పట్టుకొని రావడం, వచ్చి సంతకాలు చేయమనడం, ఫోన్లు చేయడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు నిజంగానే మీరు ఒక మాట చెప్పారు, మీ కార్యక్రమం మీరు చేసారు, దిష్టిబొమ్మ కార్యక్రమం మా పని మేము చేసినాం, కేసు చేసినాం అని. సరే, మేము దానికి అంగీకరిస్తున్నాం, కేసు చేసినారు. అదే క్రమంలో ఆ నెక్స్ట్ డే ఏదైతే బీజేపీ ఆధ్వర్యంలో జరిగిన దిష్టిబొమ్మ కార్యక్రమం తర్వాత కాంగ్రెస్ నాయకులు దిష్టిబొమ్మ కార్యక్రమాన్ని చేపట్టారు. మరి ఈ దిష్టిబొమ్మ కార్యక్రమం చేపట్టిన తర్వాత వీళ్ళ పైన ఎంతమందికి కేసు వేసారు? ఇది మా మొదటి ప్రశ్న. అదేవిధంగా దీని తర్వాత అక్టోబర్లో మాజీ ఎమ్మెల్యే దిష్టిబొమ్మ దగ్ధం చేశారు కాంగ్రెస్ నాయకులు. వీళ్ళలో ఎంతమందికి కేసు వేసారు, ఎంతమందికి కేసు వేసారు, ఎంతమందికి నోటీస్ పంపారు, ఎంతమంది ద్వారా సైన్ తీసుకున్నారు, ఎంతమందికి ఫోన్లు చేసారు? మరి వీళ్ళు ఎవ్వరికీ లేని కేసులు ఓన్లీ బీజేపీ నాయకులకు, బీజేపీ కార్యకర్తలకే ఉన్నాయని మేము అడుగుతున్నాం. మేము చట్టాన్ని గౌరవిస్తూ ముందుకెళ్తున్నాం. అట్లాంటి క్రమంలో మీరు ఫోన్లు చేసి తమాషా చేస్తురా, డ్రామా చేస్తురా, నేనంటే ఏంటిదో చూపిస్తా, ఇది కాదు కదా మీరు ఎస్ఐగా ఇచ్చింది చేయడానికి. ఇంతకంటే సీరియస్ విషయాలు ఏం లేవా మీరు పట్టించుకోవడానికి? దిష్టి బొమ్మ దగ్ధం చేస్తే మేమన్నా వెళ్ళిపోతున్నాం ఏంది? క్రైమ్ ఏమి ఇది?
కార్యకర్తల్ని బెదిరించడం, బీజేపీ నాయకులను బెదిరించడం ఇది మానుకోవాలని ఎస్ఐ గారిని అంటున్నాం. కార్యకర్తలు, బీజేపీ నాయకులు భయపడి, కేసులకు భయపడి ఇవాళ ప్రెస్ మీట్ రాలే, మీ వ్యవహారం సరిగ్గా లేదు అనే విషయాన్ని మీకు చెప్పడానికి ఇవాళ మేము ముందుకు వచ్చినాం. హరీష్ అనే వ్యక్తి వెళ్తే అతన్ని అసభ్యంగా, అంటే ఒక భయభ్రాంతులకు గురి చేసే విధంగా మాట్లాడాడు. హరీష్, ఏం జరిగింది ఒకసారి?
నిన్నటి రోజు నేను సాయంకాలం 5 గంటల తర్వాత ఒక సామాన్య వ్యక్తి నాకు వచ్చి, అన్న చిన్న పని పోలీస్ స్టేషన్కి పోదాం అంటే వచ్చాను. పోయిన క్రమంలో అతని గురించి మాట్లాడిన తర్వాత నన్ను వ్యక్తిగతంగా పోలీస్ స్టేషన్ పిలుచుకొని ఆధార్ కార్డు తీసుకొని సంతకం పెట్టు అన్నాడు. దేనికి సార్ అంటే నోటీసులు ఇవ్వాలన్నాడు. నాకు ఆధార్ కార్డు లేదు సార్, నేను తర్వాత పెడతా అన్నప్పుడు ఇప్పుడు పెట్టకుండా నేను వారంటీ చేస్తారని నన్ను భయంగా గురి చేసి ఇబ్బంది పెట్టినాడు. బీజేపీ కార్యకర్తలు అంటే బీజేపీ కార్యకర్తలు అంటే అట్లా ఉన్నారా, మీరందరూ ఏమనుకుంటున్నారా అనుకుంటే వచ్చిన వల్గర్గా ఇష్టపూరితంగా మాట్లాడి భయభ్రాంతులకు గురి చేసినాడు.
ఇదే విధంగా ఇప్పుడు దిష్టిబొమ్మ కేసు అయినది, వారిని పర్సనల్గా రిక్వెస్ట్ చేయడం, సార్ ఇక్కడ ఎక్కడ ఏ స్టేషన్లో కూడా కేసు కాలేదు, మీరు కూడా ఇది జనరల్ నార్మల్ ప్రోటోకాల్లో చేసిన విషయము, మీరు దీన్ని అంత సీరియస్గా తీసుకోవద్దు సార్ అని రిక్వెస్ట్ పట్టించుకోలేదు. తర్వాత సార్ ఇందులో లేని వాళ్ళ పేరు కూడా జోడించారు, లేని వాళ్ళ పైన కేసు పెట్టిరు అంటే పట్టించుకోలేదు. డిఎస్పీ సార్ని కలవడం జరిగింది. సార్ చెప్పి సార్ ఇట్లా జరుగుతుంది మీరు చేయండి అంటే డిఎస్పీ సార్ కూడా ఫోన్ చేసి ఎస్ఐ గారికి చెప్పడం జరిగింది. డిఎస్పీ సార్ చెప్పిన తర్వాత కూడా ఎస్ఐ గారు ఇప్పటి వరకు అందులో అక్రమంగా కేసు పెట్టిన ఎవరైతే లేని వాళ్ళకి కేసు పెట్టిరో వాళ్ళని కూడా కన్సిడర్ చేయట్లేదు. వాళ్ళకు కూడా వచ్చి నువ్వు ప్రూవ్ చేసుకో, మేము నోటీస్ ఇస్తాము, మేము కేసు చేస్తాము, నువ్వు లేనని నువ్వు పేరు అంటే అక్రమ కేసులు పెట్టుకుంటూ పోతే మేము ప్రూవ్ చేసుకుంటా పోతున్నా, అట్లా అంటే అవసరం మాకు లేదు. అదేదో రెక్టిఫై చేసుకోవాల్సిన అవసరం మీకున్నది. ఎవరైతే అందులో లేరో వాళ్ళని తక్షణమే ఆ కేసులోకి వెళ్ళి తీసేయాలి. లేదు అది ఆ రిమార్క్ మీకు ఖచ్చితంగా ఉంటుంది, మీకు తెలుస్తుంది. అయినప్పటికీ మీరు రైట్ హ్యాండ్ ప్రూవ్ చేసుకోవడానికి ఇదంతా చేస్తున్నారు. అట్లా కాదు, అది మేము పై అధికారులకు దృష్టిలోకి తీసుకెళ్ళాము, అది మీకు కూడా తెలుసు. కావున అక్రమమైన కేసు ఏదైతుందో దాన్ని ఫస్ట్ తీసేయండి. తర్వాత ఆ నెక్స్ట్ డే కేంద్ర హోంశాఖ సహాయ మంత్రుల పైన దిష్టిబొమ్మ కార్యక్రమం చేసి వాళ్ళందరిపైన కేసు చేసి వాళ్ళకి నోటీసులు పంపండి. ఆ తర్వాత అక్టోబర్ 16th 17th రోజున జరిగిన దిష్టిబొమ్మ కార్యక్రమం, దిష్టిబొమ్మ దగ్ధంలో మాజీ ఎమ్మెల్యే కేసు దిష్టిబొమ్మ దగ్ధం చేసిరు, ఆ కేసు చేయండి, వాళ్ళకి నోటీసులు పంపండి. అప్పుడు అదే విధంగా వాళ్ళందరికీ ఏ విధంగా అయితే చట్టము, ధర్మము, ఈ రాజ్యాంగం అన్ని వర్తిస్తాయో ఆ విధంగానే.
ప్రతిపక్షాలకు ఒక చట్టం, ఈ విధంగా వ్యవహరించడం సబబు కాదని ఎస్ఐ గారికి ఈ విధంగా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా అదే ఆగస్టు 24th రోజున ఒక మైనర్ బాలిక, చిన్న అమ్మాయి, ఒక వ్యక్తి ట్రాప్ చేసి ఆశ చూపి లోపరుచుకొని ఆ తర్వాత ఆమెను 6 నెలలుగా సంవత్సరం పాటు వాడుకొని ఆమె బలవన్మరణం చెందే విధంగా కారకుడైనడు. అతనితో పాటు అతని సహచరులు కొంతమంది ఉన్నారు. ఈ కేసును విచారించింది మీరే. ఇప్పుడు 2-3 నెలలు గడుస్తుంది. ఆ కేసులో ఎంతమంది నిందితుల్ని పట్టుకున్నారు, ఎంత ఎవిడెన్స్ సంపాదించారు, కోర్టుకు ఎంత ఎవిడెన్స్ సబ్మిట్ చేసి బాధితురాలికి, బాధితురాలి కుటుంబానికి న్యాయం జరిగే విధంగా ఏ విధంగా చర్యలు తీసుకున్నారు. ఇట్లాంటి క్రిమినల్ విషయాలపైన మనకు టైం దొరకదు, కానీ దిష్టి బొమ్మ దగ్గరకు సంబంధించిన నాయకులకు ఫోన్ చేయడానికి అయితే టైం దొరుకుతుంది. నిందితులను పట్టుకుంటే ఇప్పటి వరకు ఎందుకు ప్రొడ్యూస్ చేయాలి? ఒక దాడికి సంబంధించిన ఒక వ్యక్తి ఒక దగ్గర దాడి చేసిండు అని చెప్పడానికి ఈ విధంగా మీరు సిఐ గారు, ఎస్ఐ గారు అందరు కలిసి ప్రెస్ ముందు ఉంచగలిగిరే. మరి ఒక పోక్సో కేసులో ఒక మైనర్ బాలిక ట్రాప్ కాబడి మరణానికి గురైంది. అదే ఆ తర్వాత 3 రోజుల్లో అతని తండ్రి బలవన్మరణానికి చెందిండు. ఈ రెండు సంఘటనలు మిమ్మల్ని కదిలించలేదా? అంటే ఒక ఆడపిల్లకు న్యాయం చేయడానికి మీకు టైం దొరకలేదు, కానీ బీజేపీ నాయకులకు కార్యకర్తలకు ఫోన్ చేసి తమాషాలు చేస్తురా, డ్రామాలు చేస్తురా అని మాట్లాడడానికి అయితే టైం దొరుకుతున్నది. ఈ విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇది మేము పై అధికారులకు కూడా తీసుకెళ్తున్నాం. ఇప్పటికైనా పోలీస్ స్టేషన్ పరిధిలో అధికారులు వారి యొక్క పంతా మార్చుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా హెచ్చరిస్తున్నాం. మేము ఎక్కడ కూడా చట్టాన్ని అతిక్రమించి పనిచేస్తున్నాము, మేము చట్టానికి లోబడే పనిచేస్తున్నాము, ఏదైనా పద్ధతి ప్రకారమే చేస్తున్నాము. బీజేపీ అనేది చట్ట ప్రకారమే పనిచేస్తుంది. అవసరమైతే చట్ట ప్రకారంగానే మీకు సూచన ఇచ్చే మీకు తగిన కార్యక్రమాలు తీసుకుంటాం. మిమ్మల్ని ఖండించే విధంగా, నిరసించే విధంగా కార్యక్రమాలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!